అమ్మ, యజ్ఞంలో కూర్చున్న వాళ్ళందరూ కూడా మన వైష్ణవ సాంప్రదాయంలో కుడివైపు ధర్మపత్ని వస్తుంది. ఈ మైక్ ఇవ్వలేదు. ఆ, ఇంకొక మైక్ ఏమన్నా చూడండి, ఇంకొక మైక్ ఏమన్నా చూడండి, ఇది కొంచెం ధర వస్తుంది. మనకి కుడి భాగాన యజమానురాలు వస్తారు, ఎడమ భాగాన యజమాని వస్తారనమాట. మహాలక్ష్మి స్థానం అన్నమాట అది. ఆడవాళ్ళకి శుభప్రదం ఎక్కడంటే కనుక వామ భాగం అంటే ఎడమ భాగం. అందుకు వారి యొక్క యజమాని అంటే ధర్మ, ఆ, ద- ఏమిటి ప్ర- యజమాని అక్కడ యజమాని అంటే ధర్మపత్ని. ధర్మపత్నికి ఎడమ భాగానేమో యజమాని, మగవాళ్ళకి ఏ పక్క శుభము అంటే కనుక కుడి భాగం. అందుకు యజమానురాలు కుడి భాగాన్ని ఉంటారన్నమాట. వేదాత్మజాయ విద్మహే హిరణ్యగర్భాయ.
గోవింద గోవింద. ఓం వైశ్వానరాయ విద్మహే లాలీలాయ ధీమహి తన్నో అగ్నిః ప్రచోదయాత్. ఇతి నమః. ఓం వైశ్వానరాయ నమః, సర్వజిహ్వాయ నమః, లాలీలాయ నమః, భూతవర్ధినే నమః, యజ్ఞేశ్వరాయ నమః. అస్య యజ్ఞస్య వికృతం సువేదః వేదాత్మజాయ విద్మహే లాలీలాయ ధీమహి. ఓం హరి ఓం. అగ్నిలోకం ఉదయమహే హోతారం విశ్వవేదం అస్య యజ్ఞస్య వికృతం సువేదం యజ్ఞపురుషమావాహయామి. వైశ్వానరాయ విద్మహే లాలీలాయ ధీమహి తన్నో అగ్నిః ప్రచోదయాత్. సుముఖో భవ సుప్రసన్నో భవ అభిముఖో భవ చిరాశనం కురు. యజ్ఞపురుషమావాహయామి. ఇతి మత్సః ఇతి కూర్మః ఇతి వరాహకం ఇతి సింహక్రాంతం ఇతి ముద్గరం ఇతి స్వాగతముద్ర. ఓం ఇతి శ్రీః కమలం ఓం ఇతి శ్రీః చక్రం శంఖం స్వామినః అభయం కృత్వా యజ్ఞేశ్వరమావాహయామి. ఇంద్రాయ నమః. ఇంద్రాయ నమః, అగ్నయే నమః, యమాయ నమః, నైరుత్యే నమః, వరుణాయ నమః, వాయువ్యాయ నమః, కుబేరాయ నమః, ఈశాన్యాయ నమః, దిక్పాలకాయ నమః, యజ్ఞేశ్వరాయ నమో నమః. ఓం తచ్చం యో రావధీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతే దైవీ స్వస్తినః స్వస్తిర్మానుషో సహస్రపాద కిలోర్బాహవే సహస్రనామ్నే పురుషాయ సహస్రే సహస్రకోటి యుగధారిణే స్వాహ. వనమాలి గణేశాంగి శంకే చక్రేశనందకే శ్రీమాన్ నారాయణో విష్ణు వాసుదేవో రక్షతో స్వాహ. సమస్త దేవీ దేవతాయ స్వాహ. యజ్ఞపురుషాయ స్వాహ. శుభం. మనకి వాసుదేవ కలశాలకి, వేద పురుషులకి, సమస్త దేవీ జయ సింహ
జయ నరసింహ,
జయ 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 జయ సింహ
జయ నరసింహ.
ఎందుకంటే మరి కొద్ది క్షణాల మహాపూర్ణాది ప్రారంభమవుతుంది. మరి ఆ స్వామి తీసుకోవాలిగా. మరి తీసుకోవాలంటే నేను చెప్ నా ముఖం ఇప్పుడు నిత్యం చూస్తాడు ఆయన, ముఖం మొత్తేసింది ఆయన, మిమ్మల్ని కొత్తగా చూస్తున్నాడు ఆయన. కాబట్టి గట్టిగా నామం చెప్పాలి. జయ జయ సింహ,
జై నరసింహ.
అహోబిలం వినిపించాలి. ఎక్కడ రాయలసీమ దాకా వెళ్ళిపోవాలి మీ గొంతు. అహోబిలే అహోబలే మహాబలే. మనకి బలం ఏమిటంటే ఆ స్వామి నామం చెప్పడం. మైక్ తీసేస్తాను. జయ జయ సింహ,
జై నరసింహ,
జయ జయ సింహ,
జై నరసింహ,
గట్టిగా జయ జయ సింహ,
జై నరసింహ,
జయ జయ సింహ.
జై నరసింహ,
మంగళగిరిలో ఉన్న పావన లక్ష్మీ నరసింహస్వామికి వినిపించాలి. జయ జయ సింహ.
జై నరసింహ,
కాద్రిలో అనంతపురంలో ఉన్న స్వామికి వినిపించాలి. జయ జయ సింహ.
జై నరసింహ,
సింహాచలంలో ఉన్న స్వామికి వినిపించాలి. జయ జయ సింహ,
జై నరసింహ,
జయ జయ సింహ,
జై నరసింహ,
జయ జయ సింహ.
జై నరసింహ.
ఈ ప్రపంచ ఇస్కాన్లన్నిటికీ ఉన్నటువంటి రాజధాని మాయాపూర్లో ఉన్నటువంటి ప్రహ్లాద వరదుడైనటువంటి ఆ స్వామికి వినిపించాలి. జయ జయ సింహ,
జై నరసింహ,
జయ జయ సింహ,
జై నరసింహ,
జయ జయ సింహ.
జై నరసింహ.
చక్కగా మాయాపూర్ దాకా వెళ్ళిందనమాట. కాబట్టి సమస్త దేవతలకి, సమస్త వేద పురుషులకి, నవగ్రహాలకి, అలాగే వాస్తు పురుషుడికి కూడా ఇచ్చుకున్నాం. మనకి ఇప్పుడు మనం యజ్ఞంలో కూర్చున్నాంగా, ఒకసారి ఈ యొక్క మన సంకల్పం చెప్పండి. మమ జన్మ నక్షత్ర వశాతు జన్మ లగ్న వశాతు నామ నక్షత్ర వశాతు ఏ ఏ గ్రహ అరిష్ట దోష నివారణం శారీరక సంపూర్ణ అనారోగ్య.
మమ జన్మ నక్షత్ర వశాతు జన్మ లగ్న వశాతు నామ నక్షత్ర వశాతు ఏ ఏ గ్రహ అరిష్ట దోష నివారణం శారీరక సంపూర్ణ అనారోగ్య.
హరే కృష్ణ.
ఇంకొక పదిహేను నిమిషాలు కూర్చోండమ్మా అందరు కూడా.
ఈరోజు మనుషులకి ముఖ్యంగా ఏంటి అంటే మనశ్శాంతి లేనటువంటి జీవితాలు గడుపుతున్నారు, ఒక మంచి చైతన్యం లేనటువంటి జీవితాలు గడుపుతూ ఉన్నారు. సో గీతా మహత్యంలో రెండవ అధ్యాయంలో ఒక విషయం చెప్పారు. ఏమని చెప్పారంటే, ఒక వ్యక్తి ప్రశాంతతను పొందడం కోసం చాలా మంది సాధువుల దగ్గరికి, గురువుల దగ్గరికి వెళ్తున్నాడు అన్నాడు. అప్పుడు ఆయన ఏమన్నాడంటే, నా దగ్గర కూడా పూర్ణ ప్రశాంతత లేదు, అడవిలో ఒక గొర్రెలు కాసుకునేవాడు ఉన్నాడు, వాడి పేరు మిత్రవాన్, అతని దగ్గర ఉండే ప్రశాంతత నేను ఎవరి దగ్గర చూడలేదు అన్నాడు. అప్పుడు ఈ వ్యక్తి ఆ మిత్రవాన్ని వెతుక్కుంటూ వెళ్ళాడు. వెళ్తే అతను ఒక చెట్టు కింద చాలా ప్రశాంతంగా కూర్చొని ఉన్నాడు. అప్పుడు ఈ వ్యక్తి, మీలాంటి ప్రశాంతతను పొందాలంటే నేనేం చెయ్యాలా అన్నాడు. అప్పుడు ఆ మిత్రవాడు చెప్పాడు, ఒకరోజు నేను గొర్రెలు కాసుకుంటూ ఉంటే ఒక పులి నా గొర్రెల మంద మీద పడింది. ఆ గొర్రె ఒకటి పారిపోతూ ఉంటే పులి దాన్ని తరుముతూ ఉంది. నేను ఏం జరుగుతుందా అని వాటిని వెంబడించాను. ఒక ప్రదేశానికి వెళ్ళిన తర్వాత గొర్రె ఆగిపోయింది, పులి ఆగిపోయింది. గొర్రె అంటా ఉంది, నన్ను వచ్చి తినేయు అంటుంది. పులి అంటూ ఉంది, నేను హింస చేయను అంటుంది. గొర్రె అంటుంది, నన్ను చంపి నువ్వు ఆకలి తీర్చుకో అంటుంది. పులి అంటుంది, నాలో క్రూరత్వం పోయింది అంటుంది. వీళ్ళకేం అర్థం కాలేదు, ఈ ప్రదేశానికి వచ్చిన తర్వాత ఈ మార్పు వచ్చింది ఏంటి అని. అప్పుడు అటు ఇటు చూస్తే ఒక కోత ఒకటి ఒక చెట్టు మీద కూర్చొని ఉంది. మనలో ఈ మార్పు కారణం ఏంటో ఆ కోతిని అడుగుదామని చెప్పి, అది వృద్ధ వానరం, ఆ కోతి దగ్గరికి గొర్రె పులి రెండు వచ్చి ఈ ప్రదేశానికి వచ్చిన తక్షణమే మా స్వభావాలు మారిపోయాయి, కారణం ఏంటి అని చెప్పి అడుగుతారు. అప్పుడు ఆ కోతి చెప్తుంది, పూర్వం ఇక్కడ ఒక శివాలయం ఉంది, అక్కడ ఒక భక్తుడు ఉండేవాడు. ఒక సాధువు ఆ మార్గంలో వెళ్తూ ఉంటే ఆ శివభక్తుడు ఆ సాధువుకి సేవలు చేశాడు. చేస్తే ఆ సాధువు ప్రసన్నమై నీకేం వరం కావాలన్నాడు. జీవించినంత వరకు ప్రశాంతంగా జీవిస్తూ జీవితాంతంలో మోక్షం వచ్చేటువంటి మార్గాన్ని నాకు చూపించండి అన్నాడు. అప్పుడు ఆ సాధువు అక్కడ ఒక బండ మీద కొన్ని శ్లోకాలు రాశాడు. రోజు వీటిని పఠించడం ద్వారా నువ్వు శాంతిని పొందుతావు, మోక్షాన్ని పొందుతావు అని చెప్పాడు. అప్పుడు ఆ శ్లోకాలు ఈ భక్తుడు పఠిస్తూ ఉన్నాడు. ఆ శ్లోకాలు ఏంటి అంటే భగవద్గీతలోని రెండవ అధ్యాయంలో ఆత్మజ్ఞానం గురించి తెలియపరిచేటువంటి శ్లోకాలు. అది రోజు పఠించడం వల్ల ఆత్మజ్ఞానానికి సంబంధించిన అధ్యాయం కాబట్టి అక్కడ ఆ శ్లోకాలు రోజు ఉచ్చరించడం వల్ల వాతావరణం అంతా కూడా ఈ యొక్క ఈర్ష్య, ద్వేషాలు, హింస వీటికి అతీతమైన వాతావరణం ఆ చుట్టుపక్కలంతా కూడా ఏర్పడింది. అందువల్ల ఈ గొర్రె ప్రవేశించిన, ఈ పులి ప్రవేశించిన వాళ్ళ స్వభావాలు మర్చిపోయి శాంతంగా తయారయ్యారు. అది ఈ యొక్క ప్రదేశం యొక్క మహత్యం అని చెప్పి చెప్పారు. మనం మన చుట్టూ వాతావరణం హింస చేసే వాతావరణం. మనకు సాధువులాగా ఉండాలన్నా చుట్టూ వాతావరణం హింసా ప్రవృత్తితో ఉంది. నేను మొదట్లో ఏం చెప్పాను, ఇస్కాన్ గుడిలోకి నాకు చెప్పాడు ఒక ఆయన, ఎప్పుడన్నా ప్రశాంతత కావాలంటే రాజమండ్రి ఇస్కాన్ గుడిలో పోయి కూర్చోండి, మీకు ప్రశాంతత వస్తుందని ట్రైన్లో నాకు చెప్పాడు. మరి ఆ ప్రశాంతత ఎందుకు వస్తుంది ఇక్కడ? ఎందుకు వస్తుందంటే ఇక్కడ రోజు కూడా యుగధర్మమైనటువంటి హరినామ సంకీర్తన జరుగుతుంది. హరే కృష్ణ
Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare. ఒక పది సంవత్సరాల క్రిందట నేను పేపర్లో చూశాను, ఆరేడు సంవత్సరాల కుమారుడు తన తమ్ముడు ఒక సంవత్సరము ఒకటిన్నర సంవత్సరం ఉండే తమ్ముణ్ణి పీక కోసేశాడంట. దేనికి అంటే అక్కడ రాశారు, ఆ ఆరేడు సంవత్సరాల పిల్లోడు ఏం చెప్పాడంటే, నాన్న నాన్న నువ్వు ఆదివారం ఆదివారము కోడి ఆట ఆడతావు కదా కోడికి, అది నేను చూసి చూసి తమ్ముడితోటి కోడి ఆట ఆడాను అన్నాడంట. సో ఇటువంటి హింస వాతావరణం సమాజం అంతా ఉంది. మిమ్మల్ని నేను రిక్వెస్ట్ చేసేది ఏంటి అంటే, మీ ఇంట్లో యుగధర్మమైనటువంటి హరే కృష్ణ మంత్రాన్ని రోజు జపించండి. భగవద్గీత శక్తి కొద్దీ ఒక అధ్యాయము పది శ్లోకాలు లేకపోతే నూట ఎనిమిది శ్లోకాలు భగవద్గీతను ఉచ్చరించండి. రెండో అధ్యాయం భగవద్గీత ఉచ్చరిస్తే పులి దాని స్వభావం కోల్పోయింది, మేక దాని స్వభావం కోల్పోయింది. అట్లాగే మీ గృహమన్న దగ్గర నామం జరిగినప్పుడు, మీ గృహమన్న దగ్గర భగవద్గీత పఠనం జరిగినప్పుడు ఆ చుట్టుపక్కల కూడా స- సద్భావనలు ఉండేటువంటి చైతన్యం వస్తుంది.
Hare.